హాయ్ మామ బ్రో, ఇవాళ అయితే మామూలు న్యూస్ తీసుకురాలేదు అసలు. ఆ ప్రోమో టూ చూస్తూ ఉంటే మామూలుగా లేదు అసలు. సో టపా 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 అని మీకు మెనూ కార్డ్ చెప్పేస్తాను ఎలా ఉంటుంది ఇవాళ ఎపిసోడ్ అని, దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి. ఫస్ట్ మనం ఎక్కడ హోటల్కి వెళ్ళినా ఏం చేసినా మనం కొంచెం స్పైసీగా తింటాం, సూప్ కానీ మంచూరియా కానీ. సో maryadamanish ఒక మాట అన్నాడు, I am with the most useless commoners, useless senseless idiots. ఎంత మాట అన్నాడు అసలు మనీషు. ఏందయ్యా స్వామి ఇది, ఇది వాళ్ళన్నట్టు కాదు, నవదీపు, అభిజిత్, శ్రీముఖి, మొత్తం ఆ సిస్టమ్ ఎవరైతే పాపం కష్టపడి రాత్రి పగల్లో కష్టపడ్డారో వాళ్ళని తిట్టినట్టు నువ్వు. Because you are marking the whole commoners, commoners అందరినీ తిట్టావు నువ్వు. ఇది చాలా పెద్ద ఇష్యూ అవుద్ది. సరే ఎమోషనల్గా ఉన్నావు అనుకుంటే అంత అంత మాటలు అనేసావు గమ్ముని, ముందు వెనకాల ఆలోచించుకోకుండా, అదొక పెద్ద మైనస్ ఇప్పుడు. తర్వాత వచ్చేసేటప్పటికి ప్రియా అండ్ శ్రీజ వీళ్ళిద్దరు కాంబినేషన్ గొప్పగా ఉందబ్బా. ఏంటి మున్నాబాయ్ ఎంబీబీఎస్లో ఏటీఎం, తర్వాత మన శంకర్దాదా ఎంబీబీఎస్లో ఏటీఎం మెగాస్టార్ చిరంజీవి గారిలా. సో ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారు ఎవరంటే ప్రియా. ప్రియా శ్రీకాంత్తో పాటు వెళ్ళిపోతుంది. అది ఎలా ఉందంటే టాటా బిర్లా మధ్యలో లైలా కూడా వస్తుంది ఇక్కడ. టాటా అనుకుంటుంది ప్రియా, లైలా అనుకుంటుంది శ్రీజ. బట్ శ్రీజకి ఏంటంటే ఆలోచన లేదు, స్టాండ్ లేదు. ప్రియాకి ఆలోచన ఉంది, స్టాండ్ ఉంది, ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, మంచి కంపోజర్ ఉంది. But Priya is getting masked by Sreeja. Sreeja ఒపీనియన్స్తో ప్రియా ఎప్పుడో వెళ్ళిపోయింది. తన ఇండివిజువాలిటీ కానీ ఏది కానీ తను ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది ఫాస్ట్గా. అది తర్వాత ఏంటంటే రెండు ఐటమ్స్ అయిపోయాయి కదా, మూడో ఐటమ్ చాలా బాగుండాలి, ఇలా కామ్గా ఉండాలి. సో అలా వెళ్ళిపోయేలా రోటీ అండ్ కర్రీ కాంబినేషన్ మీకు చెప్తాను. ఏంటంటే అరిగిపోద్ది ఇది వెంటనే అనమాట. హరీష్ గారు poisoning Ramu with in his mind about Bharani. ఎంత ఇంట్రెస్టింగ్ అది. పాపం రాము ఏమో మా భరణి అన్న దేవుడు, భరణి అన్న సూపరు, గ్రేట్ గ్రేటు అన్నాడు. హరి హరీష్ వచ్చేసి ఏమన్నాడు అంటే మంచిగా నటిస్తారు కొంతమంది, నిజమైన మంచోళ్ళు ఉంటారు అని. There is ఇదే చెప్తున్నా కదా, నెమ్మదిగా రోటీలో పన్నీర్ తింటూ ఉంటే పన్నీర్ కోసం ఎత్తుక్కుంటావు కదా నువ్వు, అది తింటుంటే ఫీలింగ్ ఉంటుంది కదా, నెమ్మదిగా వెళ్ళి మధ్యలో అట్టుకున్నాను. అలా ఉంది రాముకి ఇప్పుడు. ఇదేంటి ఇంత మాట అనేసాడు భరణి అన్న అని, అది కాదు కదా భరణి అన్న అంటే అని చెప్పేసి అదనమాట. ఓకే, తర్వాత వచ్చేసి నామినేషన్స్ మామూలుగా లేవు. టపా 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 అందరూ తినేసాక బిల్లు కట్టాల్సింది ఎవరు, ఎవరైతే బుక్ అవుతాడో అలా భరణి గారు బుక్ అయ్యారు వాళ్ళు. అదనమాట పరిస్థితి. అందరూ ఇలా చూసి బిల్లు ఇలా ఇచ్చారు, ఇన్ని ఓట్లు పడ్డాయండి స్వామి మీకు, వెళ్ళి అడగండి అని. అదనమాట పరిస్థితి. అండ్ అందరూ బిల్లు కట్టేస్తే ఉండిపోయిన వాళ్ళలాగా ఎవరు మిగిలారు నిన్న? సృష్టి వర్మ. ఎందుకంటే సుమన్ శెట్టి అండ్ ఎవరు ఆవిడ ఫ్లోరా గారు కూడా ఉండిపోయారు హౌస్లో. కానీ బాగా ఆడిన సృష్టి వర్మ అవుటా, అదేంటది? అదే చెప్తున్నా, గోడ దూకడం వచ్చిన ప్రతి ఒక్కడు దూకేశాడు హోటల్లోంచి బిల్లు కట్టకుండా. ఈవిడ మాత్రం దొరికిపోయింది.
అదనమాట పరిస్థితి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే మీరు కూడా ఏం చేయాలో తెలుసు కదా, నన్ను బుక్ చేయకండి.